మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. పోప్ ఫ్రాన్సిస్ అస్తమయం, తుది శ్వాస విడిచిన క్యాథలిక్ గురువు, ప్రపంచ వ్యాప్తంగా సంతాపాల వెల్లువ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఆపన్నుల పక్షపాతి అంటూ పదవ పేజీలోని వార్త ఇది. పెట్టుబడులు పెట్టండి, జపాన్ వ్యాపారవేత్తలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానం. వరల్డ్ ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్ను ప్రారంభించిన సీఎం అంటూ వార్త వేసుకొని వచ్చింది. జపాన్లోని ఒసాకాలో వరల్డ్ ఎక్స్పోను సందర్శిస్తూ సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు తదితరులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ బంగారం రూపాయలు లక్ష రికార్డు స్థాయికి, పది గ్రాముల ధర, కిలో వెండి తొంభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు అంటూ రెండవ పేజీలోని వార్త. ద్వైపాక్షిక సంబంధాలపై మోదీ వ్యాక్సిన్ సమీక్ష అంటూ వార్త వేసింది ఇక్కడ. శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్లలో పూడిక తీయిస్తాం అంటూ వార్త వేసింది రెండవ పేజీలోని వార్త ఇది. ఇద్దరు హైకోర్టు న్యాయమూర్తుల బదిలీలు అంటూ పదవ పేజీలోని వార్త ఇది. నేడే ఇంటర్ ఫలితాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పోలీసులు గీత దాటారు, లగచర్ల ఘటనలో సంబంధం లేని వ్యక్తులను అరెస్టు చేశారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఎన్హెచ్ఆర్సి దర్యాప్తు బృందం నివేదికలో స్పష్టీకరణ, మూడు అంశాలపై నివేదిక సమర్పించాలని సిఎస్ డీజీపీలకు ఆదేశం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వడదెబ్బతో ఐదుగురి మృతి అంటూ మూడో పేజీలోని వార్త ఇది. ఉపాధికి గండి, ఆరు పాయింట్ ఐదు కోట్ల పని దినాలే మంజూరు చేసిన కేంద్రం, నిరుటి కంటే ఒకటి పాయింట్ ఐదు కోట్ల తగ్గింపు, కేంద్రానికి లేఖ రాసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. మొత్తం మీద సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి పాయింట్ ఐదు కోట్లు తగ్గింపు చేసింది, దానిపైనే లేఖ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాయాలనే యోచనలో ఉన్నది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. నిమిషంలో ఇస్తారు, నిండా ముంచేస్తారు అంటూ పదకొండవ పేజీలోని వార్త. విద్యా సంస్థల్లో రోహిత్ వేముల చట్టం తీసుకోండి, సీఎంకు రాహుల్ గాంధీ లేఖ అంటూ పదకొండవ పేజీలోని వార్త. అన్నదాత ఆగమాగం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.